దేవుడు చూడాలని భారతదేశంలో కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు ఎందరో హైందవులు ఆ తిరుపతి లాంటి దేవస్థానం ఎప్పుడూ ఖాళీ ఉండదండి భక్తులతో. అంటే వాళ్ళ భక్తి మీకు చెప్తున్నానండి, వాళ్ళ భక్తి జీవిత విధానం మీతో చెప్తున్నానండి. కేవలము దేవుడున్న విగ్రహాన్ని దర్శనం చేసుకోవడానికి ఒకళ్ళకు ఒక రోజు పడితే, ఒకరికి 2 రోజులు పడితే, ఒకరికి 3 రోజులు పడితే, ఆ 3 రోజులు అలాగే రాత్రింబగళ్ళు ఆ లైన్లోనే నిలబడతారండి. ముసలి వాళ్ళు మొదలుకొని వయసున్న వాళ్ళ వరకు పిల్లలతో సహా వాళ్ళ కానుకనిచ్చి దేవుని దర్శనం చేసుకుని వెళ్ళడానికి వాళ్ళకి 3 రోజులు, 4 రోజులు, వారం రోజులు కూడా పట్టే రోజులు ఉన్నాయండి. వాళ్ళ దేవుడి మీద అంత భక్తి. నేను చెప్పడం వాళ్ళని పొగడ్డం కాదండి, వాళ్ళకంత భక్తి ఉందో లేదో మీరు ఆలోచించండి. మనలాగే దేవుని సన్నిధి కదా, ఈ వారం వెళ్ళకపోతే వచ్చే నష్టమే ఉంది, ఈ ఒక్కరోజు దేవుని సన్నిధికి వెళ్ళకపోతే నష్టమే ఉంది అని ఇంటి దగ్గర ఉండిపోయే వాళ్ళ కార్యాలు ఎక్కడెక్కడో దేశ నలుమూలల నుంచి ప్రయాణమై ట్రైన్లలోనూ బస్సులలోనూ ప్రయాణం చేసి వచ్చి ఆ దైవ దర్శనాన్ని చేసుకుని వెళ్తేనే కానీ వాళ్ళని నిలువు వాళ్ళ చుట్టంతా దేవునికి ఇస్తారు. వాళ్ళు అందవికారంగా మారిపోతారు కదండి. ఏంటి ఎవరైనా తలంతా తల వెంట్రుకలన్నీ తీసేస్తే ఆడగాని మగగాని వాళ్ళు మనం చూడలేమండి. తల పెరగడానికి, తల అందంగా ఉండడం, తల వెంట్రుకలు అందంగా పెరగడానికి శిరోజాలను అద్దం ముందు నిలబడి ఎంత అలంకరించుకుంటామండి మనం. అలాంటి తలను మొక్కుకొని మొక్కుబడి చెల్లిస్తారు. పాత నిబంధన కాలంలో అపోస్తలుడైన పౌలు కూడా తలనీలాలు యూదుల చేత ఇప్పించడానికి వెళ్తాడు. దేవాలయానికి వెళ్ళి వాళ్ళ తలనీలాలు ఇస్తాడు. మొక్కుబడి, పౌలుకు మొక్కుబడిది. మరి మీరేమైనా మొక్కుకున్నారా దేవుణ్ణి ఏమైనా ఇవ్వటానికి? డబ్బులు, బియ్యం, బట్టలు మీరు కూడా ఏమైనా ఇవ్వడానికి సిద్ధపడుతున్నారా? మరి హైందవ సోదరులు బారులు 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 వేలు, నెలకి కోట్ల రూపాయలు కలెక్షన్ అండి వాళ్ళకి, నెలకు కోట్లు. అక్కడ ఒక లడ్డు ఇస్తారు ప్రసాదం.
హుండీలో అజ్ఞాత భక్తులు పేర్లు అవి చెప్పించుకోరండి వాళ్ళు. అజ్ఞాత భక్తులు కుండీలో లక్షలు లక్షలు వేసేస్తారండి. కోట్లు కూడా వేసిన వాళ్ళు ఉన్నారండి. దేవుడికి మొక్కుకున్నారట, అవి ఇవ్వటానికి వస్తారు. ఏమండి, మనం ఒకసారి ఆలోచిద్దామండి. వాళ్లే అంత భక్తిగా ఉంటే మీరు తెలుసుకున్న దేవునికి మీరు ఏమి ఇవ్వగలుగుతున్నారు? అలాగే యూరప్, గ్రీసు దేశంలో ఒక బలిపీఠం కట్టుకున్నారట ఆ ప్రజలు, ఏథెన్స్ వాళ్ళు. 17వ అధ్యాయం
23వ వచనం.
23వ వచనం, అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము 23 వచనం.
అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయం 23వ వచనం. నేను సంచరించుచు
నేను పౌలు గారు ఆ ప్రాంతం అంతా తిరుగుతూ
మీ దేవతా ప్రతిమలను చూచుచుండగా
మీ దేవతా ప్రతిమలను నేను చూస్తుంటే
ఒక బలిపీఠము నాకు కనబడెను.
ఆ మధ్యన ఒక బలిపీఠం కనబడింది.
దాని మీద
దాని మీద ఏమని రాయబడిందో తెలుసా?
తెలియబడని దేవుని
తెలియబడని దేవునికి. మాకు దేవుడు ఎవరున్నారో తెలీదు, ఏం పేరో తెలీదు, ఆ దేవుడు అనేవాడు ఉన్నాడని మాత్రం మేము నమ్ముతున్నాం, నమ్మి మేము బలులు అర్పిస్తున్నాము. అదండి దాని అర్థం. తెలియబడని దేవునికి అని వ్రాయబడి ఉంది.
అని వ్రాయబడి ఉన్నది.
అంటే ఆ బలిపీఠం మీద దేవుడు ఎవరో, ఏ దేవుడు కోసం బలిపీఠం కట్టారో చెప్పలేదు. దేవుడు ఎవరో మరి మాకు తెలియదు, కానీ దేవుడు లేకుండా ఈ సృష్టి కార్యక్రమాలు జరగవు. దేవుడు ఉన్నాడు, ఆ ఉన్న దేవుడి పేరు మాకు తెలియదు కనుక ఆ ఉన్న దేవునికే ఇదిగో మా మొక్కుబళ్ళు చెల్లిస్తున్నాం. ఏమండి, మీకు దేవుడు తెలుసు కదా? దేవుడు తెలుసు, దేవుడు ఎవరో తెలుసు, మీకు దేవుడు తెలుసు, దేవుడు ఎవరో తెలుసు. ఇన్ని తెలిసిన మీరు దేవుని కొరకు ఏమి చేయగలుగుతున్నారు? ఒక్కసారి మీరు ఆత్మవిమర్శ చేసుకోండి. మీ మేలు కోరి మీరు దేవునికి విశ్వాస ఘాతకులు కాకూడదని, దేవునికి ప్రియులైన పిల్లలుగా ఉండాలని, దేవుని కొరకు త్యాగాలతో నిండిపోవాలని మీరు, నేను నా కోరిక, నా అభిలాష.